సో కథ తయారు చేయగానే శరత్ గారు ఫస్ట్ అనుకున్న హీరో ఎవరు? జెన్యున్గా చెప్పాలి మీరు, ఎందుకంటే ఇక్కడ రవి ఆపోజిట్ ఉన్నాడన్న సంగతి మర్చిపోండి.
చాలా జెన్యున్గా చెప్తున్నాను, చాలా అనుకున్నాం.
లేదు లేదు, ఆయనకి ఆయనకి చెప్పాను కదా, నేను ఎలాగానే ఆయనకి చెప్పాను.
దాచేసి భలే అసలు అలాంటిదేం లేదు, నేనే చెప్తాను అది.
ఓకే,
యాక్చువల్గా సార్ మీకు తెలిసే ఉంటుంది, మీరు ఇండస్ట్రీలో ఉన్నారు. హార్ష్ రియాలిటీ ఏంటంటే మనం కథ రాసుకొని ఫలానా హీరోకి చెప్దాం అని ఇనిషియల్గా అనుకున్నా కూడా ఉంటాయి.
చాలా కోరికలు ఉంటాయి లోపల.
బట్ బేసికల్లీ మనకేంటంటే some people will take you to different heroes and different people అట్లా. నేను ఇది జనరల్గానే కథ రాసేసిన తర్వాత then I was కొంచెం మ్యాచ్ చేయగలగాలి, థర్టీ ఇయర్స్ అట్లా ఉండాలి, కొంచెం ఫెరోషియస్గా ఉండాలి, మంచి పవర్ఫుల్గా ఉండాలి, లార్జర్ దాన్ లైఫ్ క్యారెక్టర్ అయి ఉండాలి, అట్లా పెద్ద హీరోలు అందరూ మన దగ్గర టాప్ బ్రీడ్ హీరోస్ ఉన్నారు కదా. అలాంటి టైంలో నన్ను శివప్రసాద్ రెడ్డి గారు, కామాక్షి మూవీస్ శివప్రసాద్ రెడ్డి గారు, వాళ్ళ అబ్బాయి నేను క్లోజ్ ఫ్రెండ్స్, అంకుల్ అని పిలుస్తాను, నాకు హీజ్ లైక్ ఫాదర్.
శివప్రసాద్ రెడ్డి గారు, అవును.
సో ఆయన ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ని పిలిపించాడు. పిలిపించి ఆయన కథ చెప్పించాడు ఈ కథ.
ఈ కథ.
మనోడు కొత్తగా ఏదో గవర్నమెంట్ ఆఫీసరు ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ ఉన్నాయి, ఏదో చట్టాలు గిట్టాలు చెప్తున్నాడు ఒకసారి విను అని. ఆయన మొత్తం విని అదే డైలాగ్ ఇందులో పెట్టా నేను. పోలీస్ అంటాడనమాట వేణు, ఏమోరా ఆ రామారావుకి ఇన్ని పవర్స్ ఉన్నాయో లేదో నాకు తెలియదు, అది చెప్పిన స్టైల్ ఫోర్స్ చూస్తే మాత్రం ఉన్నట్టే ఉందంటాడు. బేసికల్ ఆయన కూడా అదే మాట అన్నాడు.
ఓహో,
ఏమో కానీ శివప్రసాద్ గారు ఎప్పుడో కదబ్బా మనం ఇవన్నీ ఏ ఉన్నాయి బట్ ఉన్నాయి అన్నాడు. దాని తర్వాత ఆయన he sent me to Nagarjuna గారు.
ఓకే
ఆయనకి వెళ్ళి కథ చెప్పాను అనమాట. ఆయన ఆ టైంలో బిజీగా స్కెడ్యూల్ ఉంది ఆయనది, ఉండి నాకు కొంచెం టైం పడుతుందమ్మా ఇది చేయట ఇది, but I like it, it's something very new, but why don't you try, నాకంటే నెక్స్ట్ యంగర్ జనరేషన్ ట్రై చేయొచ్చు కదా, కొంచెం ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ ఇవి ఉన్నాయి అన్నారు ఆయన.
ఓకే.
కానీ నేను ఓకే అండి, నేను వచ్చేసి యాక్చువల్లీ రవి గారు ఏంటంటే వెరీ వెరీ ఎనర్జెటిక్ అండ్ బాగా, ఇప్పుడు మీరు విక్రమార్కుడు చూసినా అందులో ఆ రెండో క్యారెక్టర్ తోటి విక్రమార్కుడిని కొద్దిగా బ్యాలెన్స్ చేసినట్టు ఉంటుంది అది.
అవును.
When it comes to police it's completely powerful. Then I was aiming to meet Ravi గారు. ఇక వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేస్తాం, అరే రవి గారిని కలవాలి ఏంటి పరిస్థితి, వాళ్ళు వీళ్ళు కనెక్ట్ చేయగా ఫైనల్లీ it went to Ram గారి దగ్గరికి వెళ్తే ఆయన ఆయనకు సూపర్గా ఉండిద్ది, ఆయన కలవమని అపాయింట్మెంట్ ఫిక్స్ చేశారు. వెళ్ళి ఆయన నెరేట్ చేశారు అనమాట. ఆయన ప్రశాంతంగా రెండున్నర గంట విని, sir first thing if anybody wants to listen to the story fully is the first step for a project. మొత్తం వింటే, ఎందుకంటే హైలీ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్, ఇంత స్టార్ స్టేటస్ వచ్చిన వాళ్ళు ఏంటంటే హైలీ ఎక్స్పీరియన్స్డ్ ఉంటారు. నాగార్జున గారు కూడా మొత్తం విన్నారు. నేను అడిగాను, ఆయన మొత్తం చెప్తాను సరే పర్లేదు చెప్తాను. మొత్తం వింటే ఏమవుతుందంటే మనకి వాళ్ళు చెప్పేది ఒక రెండు మాటలు చెప్పినా it gets into us, కథ అలైన్మెంటే మారిపోద్ది. చెప్పిన తర్వాత ఆయన రెండు మూడు క్వశ్చన్స్ అడిగాడు నన్ను. ఫస్ట్ది అయితే, శరత్ బాగుంది అంతా, నేను రామారావు క్యారెక్టర్కి ఎలా ఊహించుకున్నావు?
అని అడిగారు. తర్వాత కొంచెంసేపు మాట్లాడుకున్నాం. నేను I left. వెళ్ళేటప్పుడు ఆయన చెప్పారన్నమాట, I will call you back తర్వాత అని. ఆ, నేను ఆయన అడిగేశాను, సార్ మీకు నచ్చింది మీరు చేస్తారా ఇది అని అడిగారు. డైరెక్ట్గా అడిగేసాను ఆయన.
ఓకే
నాకు అర్థమైపోయింది ఆయనతో అలా మాట్లాడొచ్చు అని.
ఓకే
నేను కూడా it's very difficult to lock inside. So వెంటనే అడగానే నేను చేస్తా, బట్ I call you, నేను చెప్తాను. Then రెండోసారి వెళ్ళినప్పుడు ఆయన చెప్పి I'm doing this అన్నారు. అని వెళ్ళిపోతుంటే ఆయనే బేసికల్లీ ఆయన లిఫ్ట్ దాకా కింద దాకా వస్తారు. అప్పుడు ఆయన శరత్ ఇంపార్టెంట్ థింగ్ చెప్తాను నీకు, నాకు లైనప్ ఉంది. ఇప్పుడు ఆయన లైనప్ తెలుసుగా మీకు, ఎక్కడ ఎనిమిదో తొమ్మిదిలో ఉంటుంది. టిక్ టోకెన్ ఇప్పుడు తీసుకుంటా ఆయన దగ్గర నెక్స్ట్ ఇప్పుడు టోకెన్ తీసుకుంటే ఎనిమిది తొమ్మిది ఆ, వేరే అట్లా ఉంటుంది.
మేరా నంబర్ కబ్ ఆయేగా అన్నట్టు
నాకు లైనప్ ఉంది, అప్పుడు లైనప్ ఉంది ఆయనకి, లైనప్ ఉంది. Then నీకు కథ రెడీగా ఉందన్నావు కాబట్టి వేరే హీరో అప్ వేరే హీరోతో నువ్వు చేసుకునే పని అయితే you can go ahead and do the project. అలా కాదు ఈ రామారావు, అదే అప్పటికి టైటిల్ Ramarao On Duty కాదు, Government on duty.
అవును, government on duty.
So లేదు ఈ స్క్రిప్ట్ నాతోనే చేయాలని నువ్వు అనుకుంటే నీ దగ్గర వేరే కథలు కూడా ఉన్నాయి అన్నావు కాబట్టి వెళ్ళి ఏదన్నా వేరే ప్రాజెక్ట్ చేసుకొని వచ్చేసేయి, తెలుగు కానీ తమిళ కానీ it doesn't matter. ఈ గ్యాప్లో ఎందుకు ఖాళీగా ఉంటాం, ఆ, నువ్వు ఒకవేళ ఆ సినిమా వర్కౌట్ అయ్యిద్ది వర్కౌట్ అవ్వదు అయి నేను అసలు పట్టించుకోను, ఆ ప్రా ఆ- అది ఆడినా ఆడకపోయినా ఈ సినిమా చేస్తా, ఎప్పుడు చేస్తానని చెప్తా.
ఓకే ఓకే.
అంటే నేను నాకు సెకండ్ థాట్ కూడా లేదు, అప్పుడే స్పాట్లో చెప్పేస్తాను, నేనేం హర్రీగా లేను సార్, నాకేం పరిగెత్తాల్సిన పని లేదు, నేను వెయిట్ చేస్తాను, ఇదే చేస్తాను, మీతోనే చేస్తాను, I will wait for you అన్న. Are you sure? అవును సార్.